అని చెప్పారని మేము కోర్టులో వేసాం కోర్టు ఎందుకు ఉందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఎన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని కడుపులు కొట్టాముడు కేసీఆర్ గారు ఉన్నారు ఇరవై ఎనిమిది రోజులో ముప్పై రోజులు నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు నువ్వే తెచ్చావయ్యా కడుపు కొట్టి ఇళ్ళను కొట్టడానికి వచ్చావు ఏదైనా మంచి పని చేసి నెల ఇరవై ఎనిమిది రోజుల ముప్పై ఎనిమిది రోజుల్లో బాబా కేసీఆర్ నిరాహార తెప్పించాడు తెలంగాణ ఈయన ఊరికన్నా వచ్చే గద్దె కూల కొట్టనుక మా లోటు మీరు అన్యాయంగా కట్టలేదే డబ్బులు ఇచ్చి కొడుకు కట్టుకున్నది లంచాలు ఎన్నుకున్నాము కొనేటప్పుడు అదే అందుకే కదా కేసేసాము ఒకళ్ళు రాంగ్ అయితే కూర్చోయండి రాంగ్ జరగలేదు సర్వేలాంగ్ అంటే కూర్చో నువ్వు కూర్చో